Hello friends, welcome back to our story of Ali Baba and the Forty Thieves. In our last part, we saw Ali Baba's wife borrow a measuring cup. Now, let's meet Qasim's wife and see how her curiosity and greed change the story. Okay, this part of the story is full of suspense and introduces a new conflict. Pay close attention to the adjectives we use to describe characters and the verbs that show their actions. Let us continue our journey of learning English with this exciting tale. Friends, ఈరోజు చెప్పుకునే కథను ముందుగా తెలుసుకుందాం. కాసిం భార్య చాలా కుతూహలం మరియు దురాశ కలిగిన స్త్రీ. ఆలీబాబా భార్య ఏమి కొలుస్తుందో ఆమె తెలుసుకోవాలని అనుకుంది. కప్పు అడుగు భాగానికి ఒక బంగారు నాణెం అతుక్కుని ఉండటం చూసి ఆమె ఆశ్చర్యపోయింది. వణుకుతున్న చేతులతో ఆమె కప్పును తన భర్త కాసిం వద్దకు తీసుకువెళ్ళింది. దీన్ని మనం ఇంగ్లీష్లో చూసినట్లయితే, Kasim's wife was a very curious and greedy woman. She wanted to know what Alibaba's wife was measuring. She was surprised when she saw a gold coin stuck to the bottom of the cup. With trembling hands, she took the cup to her husband Kasim. Okay friends, ప్రస్తుత కథలో మొదటి వాక్యం మనం చూసినట్లయితే, కాసిం భార్య చాలా కుతూహలం మరియు దురాశ కలిగిన స్త్రీ. ఓకే, ఈ వాక్యంలో ముఖ్యమైన పదాలకు అర్థం చూద్దాం. కుతూహలము క్యూరియస్, దురాశ కలిగిన స్త్రీ గ్రీడీ ఉమెన్. ఓకే, ఈ Telugu వాక్యాన్ని మనం ఇంగ్లీష్లోకి మార్చడానికి అవసరమైనటువంటి గ్రామర్లో భాగంగా పార్ట్స్ ఆఫ్ సెంటెన్స్ చూద్దాం. కాసిం భార్య చాలా కుతూహలం మరియు దురాశ కలిగిన స్త్రీ. ఈ వాక్యంలో సబ్జెక్టు, వెర్బు, ఆబ్జెక్టు ఏంటి? సబ్జెక్ట్ వచ్చేసి కాసిమ్స్ వైఫ్, కాసిం భార్య. వాక్యము ఎవరి గురించి చెప్తుందో ఆ వ్యక్తి సబ్జెక్ట్ అన్నమాట. ఇంగ్లీష్లో వెర్బ్ ప్రస్తావన ఖచ్చితంగా ఉంటుంది. మరి ఈ Telugu వాక్యంలో వెర్బ్ ఏది? కాసిం భార్య చాలా కుతూహలం మరియు దురాశ కలిగిన స్త్రీ. దీనిలో ప్రత్యక్షంగా మనకు క్రియ కనబడదు. కానీ కాసిం భార్య చాలా కుతూహలం మరియు దురాశ కలిగిన స్త్రీ అంటే కుతూహలం మరియు దురాశ కలిగిన స్త్రీ అయి ఉన్నది అని అర్థం.
ఇది ఒక స్థితి. దీనికోసం మనం బి రూపాలైన ఈజ్ గాని వాజ్ గాని పెట్టాలి. ఇది గతకాలపు కథ కనుక పాస్ట్ టెన్స్ రూపం అయినటువంటి వాజ్ అనేది ఇక్కడ పెట్టాలన్నమాట. కాబట్టి ఇక్కడ వెర్బ్ ఏది? వాజ్. ఇప్పుడు వెర్బ్ మనకు తెలిసిపోయింది. ఇప్పుడు వాక్యాన్ని ట్రై చేద్దాం. Kasim's wife was, subject Kasim's wife, verb was, Kasim's wife was. ఎంతవరకు అర్థం? కాసిం భార్య అయి ఉన్నది. ఏమై ఉన్నది? కుతూహలం మరియు దురాశ కలిగిన స్త్రీ. A very curious and greedy woman. దీనిని ఇంగ్లీష్ గ్రామర్ పరంగా ప్రిడికేట్ నౌన్ ఫ్రేజ్ అంటారు. ఇది సబ్జెక్ట్ యొక్క లక్షణాన్ని వివరిస్తుంది. కానీ మనం ఈ మొత్తాన్ని అదనపు పదాలుగా భావించి వెర్బ్ ప్రక్కన ఉంచితే సరిపోతుంది. Kasim's wife was a very curious and greedy woman. ఇది మనం అనువదించవలసినటువంటి వాక్యం. దీనిని మనం సింటాక్స్, అదే సెంటెన్స్ స్ట్రక్చర్ ప్రకారం చూద్దాం. Subject plus verb plus article plus adjective plus conjunction plus మరో అడ్జెక్టివ్ ప్లస్ నౌన్. ఇప్పుడు చెప్పండి, సబ్జెక్ట్ వచ్చేసి Kasim's wife, verb was, a అనేది ఆర్టికల్, ఆ తర్వాత అడ్జెక్టివ్ వెరీ క్యూరియస్, ఆ తర్వాత కంజంక్షన్, ఆ తర్వాత మరో అడ్జెక్టివ్ గ్రీడీ, ఆ తర్వాత నౌన్ ఉమన్. టోటల్గా వాక్యం Kasim's wife was a very curious and greedy woman. Friends, ఇప్పుడు రెండవ వాక్యాన్ని మనం గమనించినట్లయితే ఆలీబాబా భార్య ఏమి కొలుస్తుందో ఆమె తెలుసుకోవాలని అనుకుంది. ఆమె ఆమె అంటే ఎవరు? కాసిమ్స్ వైఫ్ అనమాట. ఈమె ఆలీబాబా భార్య ఏమి కొలుస్తుందో తెలుసుకోవాలనుకుంది. ఇప్పుడు మనం ఈ వాక్యంలోని కష్టమైన పదాలు ఏమైనా ఉంటే చూద్దాం. కొలవడం మెజరింగ్, తెలుసుకోవాలని వాంటెడ్ టు నో. ఓకే, ఈ వాక్యంలో సబ్జెక్టు, వెర్బు, ఆబ్జెక్ట్ లాంటి వివరణలతో పార్ట్స్ ఆఫ్ సెంటెన్స్ చూద్దాం. సబ్జెక్ట్ వచ్చేసి కాసిమ్స్ వైఫ్, ఆమె. ఇక్కడ మనం షీ అని రాస్తే సరిపోతుంది, ప్రొనౌన్ రాస్తే సరిపోతుంది. సబ్జెక్టు ఆమె, she, verb అనుకుంది, వాంటెడ్. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్ లో రాయాలి. ఏమనుకుంది? తెలుసుకోవాలని, టు నో. దీనిని ఇన్ఫినిటివ్ ఫ్రేజ్ అంటాం. టు ప్లస్ వి వన్ మనం ఇన్ఫినిటివ్ ఫ్రేజ్ అంటాం. అంటే పర్పస్ ని తెలియజేస్తుంది అనమాట. దేనిని తెలుసుకోవాలనుకుంది? ఆలీబాబా భార్య ఏమి కొలుస్తుందో.
What Alibaba's wife was measuring. What Alibaba's wife was measuring. ఇక్కడ గమ్మత్తు చూడండి, ఆలీబాబాస్ వైఫ్ వాజ్ మెజరింగ్ అంటే ఆలీబాబా భార్య కొలుస్తున్నది అని అర్థం. దాని ముందు వాట్ పెట్టామనుకోండి, what Alibaba's wife was measuring అంటే ఏమి కొలుస్తుందో, ఆలీబాబా భార్య ఏమి కొలుస్తుందో అని అర్థం వస్తుంది. అదే వై పెట్టామనుకోండి, ఎందుకు కొలుస్తుందో అని అర్థం వస్తుంది. అట్లా మీరు గమనిస్తే ఇంగ్లీషు కొంచెం తేలిగ్గానే అనిపిస్తుంది. మీరు అబ్జర్వేషన్ అనేది కొంచెం కీన్గా ఉండాలన్నమాట. ఇప్పుడు మొత్తం వాక్యం చూస్తే she wanted to know what Alibaba's wife was measuring. అదే మనం సెంటెన్స్ స్ట్రక్చర్ ప్రకారం చూద్దాం. Subject plus verb plus to infinitive, infinitive phrase to plus V అంటే to plus verb plus noun clause. Noun clause అంటే ఇది W H word plus subject plus verb. అదేది what W H word, subject Alibaba's wife, verb was measuring. Total వాక్యం she wanted to know what Alibaba's wife was measuring. ఇది ఫ్రెండ్స్ రెండో వాక్యం. ఫ్రెండ్స్, ఇప్పుడు కథలో మూడో వాక్యం చూద్దాం. కప్పు అడుగు భాగానికి ఒక బంగారు నాణెం అతుక్కుని ఉండటం చూసి ఆమె ఆశ్చర్యపోయింది. కప్పు అడుగు భాగం, ఏ కప్పు? Measuring cup. ఆమె ఆశ్చర్యపోయింది. ఎవరు ఆమె అంటే కాసిమ్స్ వైఫ్ అన్నమాట. ఇక్కడ మనం షీ అనేటటువంటి ప్రొనౌనే తీసుకుందాం. ఓకే, ఈ వాక్యంలో కష్టమైనటువంటి పదాలు ఏమైనా ఉంటే వాటి అర్థాలు చూద్దాం. అడుగు భాగానికి టు the bottom, నాణెం అంటే తెలుసు కాయిన్, అతుక్కోవటం స్టక్, చూడటం మీకు తెలుసు స, ఆశ్చర్యపోయింది సర్ప్రైజ్డ్. ఓకే, ఇప్పుడు మనం సబ్జెక్టు, వెర్బు, ఆబ్జెక్టు లాంటి పార్ట్స్ ఆఫ్ సెంటెన్స్ చూద్దాం. దీనిలో సబ్జెక్టు కర్త వచ్చేసి ఆమె, షీ. ఆ తర్వాత వెర్బు ఆశ్చర్యపోయింది, ఇది ఒక స్థితి కాబట్టి మనం be plus verb three was surprised అని రాయాలి. బి అనేటటువంటి క్రియ యొక్క సింపుల్ పాస్ట్ టెన్స్ రూపం వాజ్. ఇది పాస్ట్ పార్టిసిపుల్తో కలిసింది కాబట్టి ప్యాసివ్ వాయిస్ లాగా మీకు అనిపించవచ్చు. కానీ ఇక్కడ సర్ప్రైజ్డ్ అనేది ఒక అడ్జెక్టివ్గా సబ్జెక్ట్ యొక్క స్థితిని తెలియజేస్తుంది అనమాట. ఇప్పుడు ఇంతవరకు వాక్యం చూస్తే ఆమె ఆశ్చర్యపోయింది, she was surprised. Okay, దేనికి ఆశ్చర్యపోయింది? కప్పు అడుగు భాగానికి ఒక బంగారు నాణెం అతుక్కుని ఉండటం చూసి.
ఈ వాక్యాన్ని ఇంతవరకు మనం ఉన్నటువంటి ఈ వాక్యం ఏది? కప్పు అడుగు భాగానికి ఒక బంగారు నాణెం అతుక్కొని ఉండటం చూసి. ఈ వాక్యాన్ని మనం ఇంగ్లీష్ సంప్రదాయంలో మార్చి అర్థం చేసుకుంటూ ఆంగ్ల అనువాదం చేద్దాం. కప్పు అడుగు భాగానికి ఒక బంగారు నాణెం అతుక్కుని ఉండటం చూసి. ఓకే, ఎవరు చూసింది? ఆమె. కనుక ఇంతవరకు ఈ వాక్యంలో సబ్జెక్ట్ వచ్చేసి షీ. తర్వాత వెర్బ్ రావాలి కదా. ఇక్కడ వెర్బు చూడటం, సా, సింపుల్ పాస్ట్ టెన్స్ రూపం సా. మరి ఆబ్జెక్టు దేనిని చూసింది? ఒక బంగారు నాణెం, గోల్డ్ కాయిన్. ఇంతవరకు చూస్తే she saw a gold coin, she saw a gold coin. అది ఎలాంటి గోల్డ్ కాయిన్? కప్పు అడుగు భాగానికి అతికిన, stuck to the bottom of the cup. దీనిని మనం యాడ్వర్బియల్ క్లాజ్ అంటాం. ఇప్పుడు మొత్తం వాక్యం చెప్పండి. కప్పు అడుగు భాగానికి ఒక బంగారు నాణెం అతుక్కుని ఉండటం చూసి ఆమె ఆశ్చర్యపోయింది. She was surprised. ఆమె ఆశ్చర్యపోయింది. వెన్, ఎప్పుడు ఆశ్చర్యపోయింది? ఎప్పుడైతే she saw a gold coin stuck to the bottom of the cup. Cup, measuring cup యొక్క అడుగు భాగంలో ఎప్పుడైతే గోల్డ్ కాయిన్ అతికి ఉండటం చూసిందో అప్పుడు ఆశ్చర్యపోయింది. ఇక్కడ మీరు వెన్ అనేటటువంటి కనెక్టివ్ వర్డ్ కనుక ఉంచకపోతే రెండు వేరు వేరు సంఘటనలు అవుతాయి. అంటే ఆమె ఆశ్చర్యపోయింది అనేది ఒక సంఘటన, బంగారు నాణెం చూసింది, ఇది కప్పు అడుగు భాగాన అతికిన బంగారు నాణెం చూసింది అనేది రెండవ సంఘటన. కానీ ఇక్కడ జరిగింది బంగారు నాణెం చూసి ఆమె ఆశ్చర్యపోయింది. ఈ మొత్తం ఒకే సంఘటన కదా, అందుకని వెన్ అనేటటువంటి కనెక్టివ్ వర్డ్ రాయవలసి వచ్చింది. She was surprised when she saw a gold coin stuck to the bottom of the cup. Okay friends, దీన్ని మనం సింటాక్స్ ప్రకారం చూద్దాం. Subject plus was plus adjective, అదే సర్ప్రైజ్డ్, ప్లస్ when అనేది కనెక్టివ్ వర్డ్, ప్లస్ మరలా సబ్జెక్టు వెర్బ్ ఆబ్జెక్ట్. ఓకే, ఇక్కడ మొదటి సబ్జెక్టు she, తర్వాత వజ్, అది స్థితిని తెలియజేస్తుంది. తర్వాత ఎడ్జెక్టివ్ లాగా కనిపించేటటువంటి వి త్రీ రూపం సర్ప్రైజ్డ్, ఆ తర్వాత వెన్ అనేటటువంటి కనెక్టివ్ వర్డ్. ఆ తర్వాత రెండో వాక్యంలో కూడా సబ్జెక్టు షీనే, Telugu లో మనకు అది కనిపించకపోయినా అంతర్లీనంగా ఉన్నది ఆమె కనుక ఇక్కడ సబ్జెక్టు she, ఆ తర్వాత వెర్బు సా, మిగిలిన మిగిలినటువంటి పదాలు ఆబ్జెక్ట్ అన్నమాట.
ఏం చూసింది? A gold coin stuck to the bottom of the cup. Friends, ఇది మూడవ వాక్యం. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ కథలో నాలుగో వాక్యం, అలాగే మొత్తం కథలో ఇరవై ఏడవ వాక్యం చూద్దాం. వణుకుతున్న చేతులతో ఆమె కప్పును తన భర్త కాసిం వద్దకు తీసుకువెళ్ళింది. దేన్ని? మెజరింగ్ కప్పును తన భర్త కాసిం వద్దకు తీసుకెళ్ళింది. ఎవరు? కాసిం యొక్క భార్య. ఓకే, ఈ వాక్యంలో కష్టమైన పదాలు ఏమైనా ఉన్నాయో చూద్దాం. వణుకుతున్న ట్రంబ్లింగ్, తీసుకువెళ్ళింది టుక్, టేక్, టుక్, టేకెన్. ఇంతకంటే కష్టమైన పదాలు ఏమైనా కనిపించట్లేదు. ఓకే, దీనిలో ఇప్పుడు సబ్జెక్టు, వెర్బు, ఆబ్జెక్ట్ లాంటివి చూసి ఆంగ్ల అనువాదం చేద్దాం. వణుకుతున్న చేతులతో ఆమె కప్పును తన భర్త కాసిం వద్దకు తీసుకువెళ్ళింది. ఎవరు తీసుకువెళ్ళింది? ఆమె. కాబట్టి సబ్జెక్ట్ వచ్చేసి షీ, ఆమె. తర్వాత క్రియ తీసుకువెళ్ళింది, టుక్, ఇది వెర్బ్. దేనిని తీసుకువెళ్ళింది? కప్పును. ఆబ్జెక్ట్ వచ్చేసి the cup. ఎవరి వద్దకు తీసుకువెళ్ళింది? తన భర్త కాసిం వద్దకు, టు హర్ హస్బెండ్ కాసిం. ఇంతవరకు మీరు వాక్యం చూద్దాం. She took the cup to her husband Kasim. She took the cup to her husband Kasim. ఎలా తీసుకువెళ్ళింది? విత్ ట్రెంబ్లింగ్ హ్యాండ్స్, వణుకుతున్న చేతులతో. ఇది ప్రిపోజిషనల్ ఫ్రేజ్. దీన్ని మనం వాక్యం చివరిలో అయినా పెట్టచ్చు, లేదా వాక్యం మొదలులో అయినా పెట్టచ్చు. With trembling hands she took the cup to her husband Kasim అని కానీ, she took the cup to her husband Kasim with trembling hands అని కానీ వ్రాయవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో మనం టోటల్గా ఎన్ని వాక్యాలు పూర్తి చేసుకున్నాం? ఇరవై ఏడు వాక్యాలు పూర్తి చేసుకున్నాం. ఇంతకుముందు భాగాల్లో మనం ప్రతి వాక్యాన్ని చూసి ప్రతి పదాన్ని స్కాన్ చేసి దానికి సంబంధించినటువంటి పార్ట్స్ ఆఫ్ స్పీచ్ కూడా చూసాం. కానీ ఇప్పుడు సమయాభావం వల్ల ఇప్పటికే మనకి స్టోరీ పెద్దదైపోయింది కాబట్టి కేవలం మనం ఆంగ్ల అనువాదం మాత్రమే చేస్తున్నాం. మీకు అవసరమైతే నాకు కామెంట్ చేయండి, లేదా గత కథలను మీరు పరిశీలించినట్లయితే మీకు ఈ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ మీద చక్కటి అవగాహన కలుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఉంటాను.